హలో స్టూడెంట్స్, ఈస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి ఫైనల్ కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అనే దాని గురించి కాస్ట్ వైజ్ గా చూద్దామండి. మీకు అర్థమయ్యే విధంగా స్క్రీన్ లో ఎక్సెల్ ఫార్మాట్ లో నేను వాటన్నిటిని ర్యాంక్ వైజ్ గా డిస్ప్లే చేస్తాను. ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఫైనల్ లో సమరైజ్ చేసి కూడా చెప్తాను. మనం అన్ని క్యాస్ట్లను అలాగే పిహెచ్ అభ్యర్థులు కూడా హారిజాంటల్ రిజర్వేషన్ ప్రకారం ఎంత ఉండొచ్చు అనే దాని గురించి కూడా ఒక ఈ వీడియో చివరి వరకు చూసేసరికి మీకు ఒక ఐడియా వస్తుంది. అలాగే ముందుగా ఒక డిస్క్లైమర్ ఏంటంటేనండి, హారిజాంటల్ రిజర్వేషన్ లో లేడీస్ కి సపరేట్ రిజర్వేషన్ ఉంది కదా, 1/3 రిజర్వేషన్. అది ఏ క్యాస్ట్ లోను అన్ని క్యాస్ట్ లోనూ చెక్ చేశానండి. ప్రతి క్యాస్ట్ లోను లేడీస్ 1/3 ఉన్నారు. సో కాబట్టి ఎక్స్ట్రా బెనిఫిట్ హారిజాంటల్ రిజర్వేషన్ వల్ల లేడీస్ కి ఎక్స్ట్రా బెనిఫిట్ ఏమీ కలగకపోవచ్చు. సో ఇందులో మేము ఇస్తున్న డేటా అనేది 90% యాక్యురేట్ గా ఉంటుందండి. సో మీకు తెలుసు, ఎవరైనా స్కూల్ అసిస్టెంట్లు, టీజీటీ, పీజీటీ సెలెక్ట్ అయిన వాళ్ళు, పీజీటీ సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా మన దాంట్లో ఉంటారు ఎస్జిటిలో. సో ఈ ఎస్జిటి వాళ్ళు అటు కన్వర్ట్ అయితే కొన్ని ఈ మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ తేడాను కూడా మీరు అందరూ గమనించి ఈ వీడియోని చూడండి. లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. మనకి ఈ ఓపెన్ కేటగిరీలో ఓసీలో ఓపెన్ కేటగిరీ అంటే నాన్ లోకల్ వారికి అవకాశం ఉన్న ఓపెన్ కేటగిరీ ముందుగా ఫిల్ చేస్తారు కాబట్టి సో అందులో 33 పోస్టులు ఉన్నాయండి మనకి. ఇందుకు ఈ 33 వరకు నేను మార్క్ చేసి పెట్టాను. సో ఈ 33 వరకు మార్క్ చేస్తే ఓపెన్ అనేది 88.27. ఎవరైతే నాన్ లోకల్లో ఉన్న ఓసీ స్టూడెంట్స్ కనుక ఉండి ఉంటే మీరు 88.27 కంటే ఎక్కువ మార్కులు సాధించి 33వ ర్యాంక్ లోపు ఉంటేనే మీకు జాబ్ వస్తుంది, లేదంటే జాబ్ రాదు. ఇక్కడ సెలెక్ట్ అయిన వీళ్ళందరికీ జాబ్ వస్తుంది అనమాట. అంటే 33వ ర్యాంక్ లోపు ఉన్న వాళ్ళందరికీ గన్ షాట్ గా లోకల్ అయినా నాన్ లోకల్ అయినా సరే కన్ఫర్మ్ గా జాబ్ వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి మనకి క్యాస్ట్లు స్టార్ట్ అవుతాయండి. క్యాస్ట్ లో ఉన్న నాన్ లోకల్ స్టూడెంట్స్ కి ఓపెన్ కోటా అంటాం కదా, సో వాటి గురించి మనం ఒక్కొక్క క్యాస్ట్ ని చూద్దాము. సో ఒక్కొక్క క్యాస్ట్ లో బీసీఏ కేటగిరీ పెట్టానండి నేను. బీసీఏ కేటగిరీలో మొత్తం మనకి 5 పోస్టులు రిజర్వ్ అయి ఉన్నాయి. సో 5 పోస్టులు రిజర్వ్ అయ్యి చూస్తే 66వ ర్యాంకుతో అనేది బీసీఏ నాన్ లోకల్ అనేది ఎండ్ అయిపోతుందండి. అదృష్టం కొద్దీ ఇక్కడ అందరూ లోకలే ఉన్నారు, ఒక వ్యక్తి మాత్రమే నాన్ లోకల్ వ్యక్తి ఉన్నాడు, అతను సెలెక్ట్ అవుతాడు. సో చూడండి, మీరు నాన్ లోకల్ వ్యక్తి కనుక బీసీఏ అభ్యర్థి కనుక అయ్యి ఉంటే మీరు 66వ ర్యాంక్ లోపు కనుక సాధించి ఉంటే మీకు జాబ్ వస్తుంది. ఓకేనా? మార్కులు ఇక్కడ కొంచెం ఒక నిమిషం, ఈ మార్కుల్లో అన్ని 87 87 87 మారినాయండి. ఒకసారి ఇది ఎందుకనో సిస్టమ్ లో తేడా వల్ల మారినాయి. ఇక్కడ ఎగ్జాక్ట్ మార్కులు అయితే 86 పాయింట్ ఒక నిమిషం ఆగండి చూసి చెప్తాను. 86.85 అండి. ఒక చిన్న పొరపాటు, ఇక్కడ ఇది సిస్టమ్ లో మారినట్లుంది, ఇది ఎలా మారుతుందో నాకు చూడలేదు. కానీ 86.65 మార్కులు సాధించి ర్యాంక్ అయితే కన్ఫర్మ్. 66 మార్కులు సాధించిన అభ్యర్థికి ఇక్కడ బీసీఏ కేటగిరీలో జాబ్ వచ్చేస్తుందండి. 66వ ర్యాంక్ గుర్తుపెట్టుకోండి. ఆ లోపు ఉంటేనే మీరు బీసీఏ కేటగిరీకి అర్హులు అనమాట, నాన్ లోకల్ వ్యక్తులు. ఇంకా నాన్ లోకల్ వ్యక్తులు కనుక ఉండి ఉంటే బీసీఏ కేటగిరీలో ఇంకా ఆ తర్వాత 67 తర్వాత ఉన్న ర్యాంకులన్నీ ఎలిమినేట్ అయిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, 106వ ర్యాంకులో ఒక అమ్మాయి ఉందండి, నాన్ లోకల్ కోటాలో బీసీఏ అమ్మాయి ఉంది. ఈ అమ్మాయి అఫీషియల్ గా ఎలిమినేట్ అయిపోయినట్లే, సరేనా? ఇంకా వీళ్ళకి ఛాన్స్ ఉండదు అనమాట. సో ఇది ఇందులో ఉన్న విషయం అనమాట బీసీఏ కేటగిరీకి సంబంధించి. నెక్స్ట్ మనము బీసీబీ వ్యక్తుల గురించి చూద్దాం, నాన్ లోకల్ కోటా గురించి చూద్దాం. బీసీబీ, ఇక్కడ నేను బీసీబీ వ్యక్తుల వరకు నేను సెలెక్ట్ చేసుకున్నాను డేటాలో. ఇక్కడ చూడండి, డేటా మొత్తం అప్డేట్ అవుతుంది బీసీబీ వరకు. 1 మినిట్లో కొంచెం స్లోగా ఉన్నట్టుంది. సో ఇక్కడ బీసీబీ డేటా అప్డేట్ అయ్యింది చూడండి.
సో ఈ బీసీబీ కేటగిరీలో మొత్తం మనకి 8 పోస్టులు ఉన్నాయండి. ఏవైతే లోకల్ పోస్టులు అయిపోయిన తర్వాత 8 పోస్టులు బీసీఈ అభ్యర్థులకు ఉన్నాయి. 60వ ర్యాంక్ వరకు ఛాన్స్ ఉందండి బీసీబీ అభ్యర్థులకు. 60వ ర్యాంక్ వరకు 86.85 మార్కులు సాధించిన నాన్ లోకల్ అభ్యర్థికి ఇక్కడ ఛాన్స్ ఉంది. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే అందరు లోకల్ స్టూడెంట్స్ ఉన్నారు. సో ఇక్కడ నాన్ లోకల్ ఎవరూ లేరు. ఒకవేళ నాన్ లోకల్ వ్యక్తులు కనుక బీసీబీ వాళ్ళు ఇక్కడ ఈస్ట్ గోదావరిలో రాస్తే ఇక్కడ 60వ ర్యాంక్ తర్వాత కనుక మీ ర్యాంక్ ఉంది అంటే మీరు అఫీషియల్ గా ఎలిమినేట్ అయిపోయినట్లేనండి. సో ఇది లోకల్ వారికి అయితే ఇంకా ఛాన్స్ ఉంది. లోకల్ పోస్టులు చూడాలి కదా, ఇప్పుడు కేవలం మనము క్యాస్ట్ లో ఉన్న ఓపెన్ పోస్టులు చూస్తున్నాం అంతే, ఓకేనా. సో నెక్స్ట్ మనము బీసీసీ కేటగిరీ వ్యక్తుల గురించి చూద్దాం. బీసీసీ ఒక పోస్టే ఉందండి నాన్ లోకల్లో బీసీసీ కేటగిరీలో. సో ఆ ఒక పోస్ట్ 355వ ర్యాంక్ దగ్గర ఉందండి. 79.49 మార్కులు సాధించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తికి జాబ్ వస్తుంది. అది లోకల్ అయినా సరే నాన్ లోకల్ అయినా సరే. కానీ ఇక్కడ అదృష్టం కొద్దీ లోకల్ వ్యక్తే ఉన్నాడు, నాన్ లోకల్ వ్యక్తులు ఎవరు రాయలేదు. సో కాబట్టి ఇది ఓపెన్ కోటాలో ఇది ఫస్ట్ ఫిల్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ మనకి బీసీడీ క్యాస్ట్ గురించి చూద్దామండి. బీసీడీ అభ్యర్థులు ఎవరైనా ఉన్నారేమో నాన్ లోకల్ వ్యక్తులు, వాళ్ళ గురించి ఎంత మార్కులు రావాలనే గురించి చూద్దాం. ఇక్కడ బీసీడీ కేటగిరీ అనేది 65 అనేది లిస్ట్ అండి. 65వ ర్యాంక్ లోపు కనుక మీరు మార్కులు సాధిస్తే బీసీడీ నాన్ లోకల్ వ్యక్తులకు జాబ్ వస్తుంది. లోకల్ వ్యక్తులకి అయితే కన్ఫర్మ్ గా వచ్చేస్తుంది, లోకల్ అయినా నాన్ లోకల్ అయినా. కానీ ఇక్కడ అందరూ లోకల్ స్టూడెంట్స్ ఉన్నారు. ఎవరైనా నాన్ లోకల్ స్టూడెంట్స్ 66, 65 కంటే ఎక్కువ ర్యాంక్ సాధిస్తే వారందరూ అఫీషియల్ గా ఎలిమినేట్ అయిపోతారండి. సో ఇది బీసీడీ నాన్ లోకల్ గురించి, అంటే ఓపెన్ కోటాల గురించి. నెక్స్ట్ బీసీఈ గురించి చూద్దాం మనం. బీసీఈ క్యాస్ట్ కొంచెం సిస్టమ్ స్లోగా ఉంది, డేటా ఎక్కువ ఉండడం వల్ల. 4 పోస్టులు ఉన్నాయండి బీసీఈ కేటగిరీలో. సో ఎవరైనా ఇది నాన్ లోకల్ వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నారు కదా, ఇతనికి జాబ్ వచ్చేస్తుంది. 189వ ర్యాంక్ సాధించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో నాన్ లోకల్ స్టూడెంట్, మీకు కన్ఫామ్ గా ఇక్కడ జాబ్ వస్తుందండి. ఇంకా ఎవరైతే వీళ్ళకి జాబ్ మిస్ అయ్యే అవకాశం ఉంది, షేక్ షఫీ అనే వ్యక్తికి జాబ్ మిస్ అయ్యే అవకాశం ఉంది. సో నాన్ లోకల్ స్టూడెంట్ అయినప్పటికీ 570వ ర్యాంక్ సాధించాడు, ఇతనికి జాబ్ మిస్ అవ్వచ్చు. ఎందుకంటే 4 పోస్టులే ఉన్నాయి కాబట్టి 3 పోస్టులు లోకల్ వ్యక్తులతో, ఒక పోస్ట్ నాన్ లోకల్ వ్యక్తితో ఇక్కడ ఫిల్ అవుతుంది. లైస్ట్ ర్యాంక్ వచ్చేసి 378వ ర్యాంక్ అండి. 378వ ర్యాంక్ తో ఇక్కడ నాన్ లోకల్ కోటా అనేది పూర్తయిపోతుంది. ఇంకా తర్వాత ఉన్న పోస్టులన్నీ కేవలం లోకల్ వ్యక్తులకు మాత్రమే ఛాన్స్ ఉంటుంది. సో బీసీఈ కేటగిరీ అది చూసాం కాబట్టి మనం నెక్స్ట్ మనము SC group 1 students చూద్దాం. ఒక పోస్టే ఉంది, నాన్ లోకల్ వారికి ఛాన్స్ ఉన్న పోస్ట్, కానీ ఇక్కడ లోకల్ వ్యక్తే ఉన్నారు కాబట్టి, ఆ వ్యక్తి ఫీమేలే ఉన్నారు కాబట్టి పెద్ద నష్టమే లేదు. సో 72.00128 అండి, 1088 అంటే 1083, సారీ 83వ ర్యాంక్ సాధించిన వ్యక్తి ఎస్సీ గ్రేడ్ 1 లో ఉన్న ఓపెన్ కోటాలో ఒక పోస్ట్ సెలెక్ట్ అవుతున్నారు. నెక్స్ట్ ఎస్సీ గ్రూప్ 2 అభ్యర్థుల గురించి చూద్దాం. ఇక్కడ మనకి గ్రూప్ 2 లో 4 పోస్టులు ఉన్నాయండి. సో ఈ 4 పోస్టులకి 440వ ర్యాంక్ అనేది లీస్ట్ అన్నమాట. 78.43 మార్కులు సాధించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతను లోకల్ అయినా నాన్ లోకల్ అయినా, వీళ్ళంతా లోకలే ఉన్నారు, నాన్ లోకల్ ఎవరు రాయలేదు. సో లోకల్ అయినా నాన్ లోకల్ అయినా 440వ ర్యాంక్ లోపు వస్తే మీకు గన్ షాట్ గా ఓపెన్ లోకి వెళ్ళిపోతారండి. సో నెక్స్ట్ మనము SC group 3 గ్రూప్ 3 అభ్యర్థుల గురించి చూద్దాం మనం. ఇక్కడ మనకి 8 పోస్టులు ఉన్నాయండి గ్రూప్ 3 అభ్యర్థులకు. ఇక్కడ లాస్ట్ చూస్తే లాస్ట్ వ్యక్తి ఎవరు ఉంటారు? ఓపెన్ కోటాలో 207 ర్యాంకు సాధించిన 82.30 మార్కులు సాధించిన వ్యక్తి ఇక్కడ ఎస్సీ గ్రూప్ 3లో లాస్ట్ వ్యక్తి అవుతాడు అనమాట. ఇతను ఓపెన్ కోటాలో సెలెక్ట్ అవుతాడు. ఇంకా ఆ తర్వాత ఉన్న నాన్ లోకల్ వ్యక్తులందరినీ అఫీషియల్ గా ఎలిమినేట్ చేస్తారండి. ఇక్కడ నాన్ లోకల్ వారికి ఛాన్స్ ఉండదు. ఎస్టీ అభ్యర్థులు ఎవరైనా నాన్ లోకల్ వ్యక్తులు రాసుంటే చూద్దాం ఒకసారి ST cut off, open cut off ఎంత ఉంటుంది అనేది. ఇంకా లోకల్ వారికి ఇంకా ఛాన్స్ ఉందండి. లోకల్లో కొన్ని పోస్టులు ఉన్నాయి కదా, అది చూద్దాం. మనం ఓన్లీ ఓపెన్ గురించి మాట్లాడుతున్నాం. ఎస్టీ అభ్యర్థులకు 379వ ర్యాంకు సాధించి 79.25 మార్కులు సాధించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వీళ్ళు క్యాస్ట్ లో ఓపెన్ కి వెళ్తారండి. క్యాస్ట్ లో ఓపెన్ కి వెళ్తారనమాట. సో ఇది మనకి ఓపెన్ కట్ ఆఫ్స్ గురించి. నెక్స్ట్ మనము ఈడబ్ల్యూఎస్ ఓపెన్ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అనే దాని గురించి చూద్దామండి. ఈడబ్ల్యూఎస్ ఓపెన్ కట్ ఆఫ్ ఇక్కడ నేను ఓన్లీ ఈడబ్ల్యూఎస్ సెలెక్ట్ చేసుకున్న వారిని మాత్రమే తీసుకుంటున్నాను. మన డేటాలో నుంచి ఈడబ్ల్యూఎస్ సెలెక్ట్ చేసుకున్న వారిని మాత్రమే తీసుకుంటున్నాను, అంటే ఓసీ ఈడబ్ల్యూఎస్ అనమాట. సో ఓపెన్ కోటాలో కొంతమంది వెళ్ళిపోతారు కదా, పైన వేరే కలర్ లో కనిపిస్తున్నారు కదా, ఇక్కడ గ్రీన్ కలర్ లో కనిపిస్తున్న వాళ్ళందరూ వీళ్ళు ఓపెన్ కోటా, ఈడబ్ల్యూఎస్ కోటాలో ఓపెన్ కోటా అనమాట. మళ్ళీ ఇది అంటే నాన్ లోకల్ వారికి ఛాన్స్ ఉన్న పోస్టులు అనమాట ఇవి. కానీ అందరు లోకల్ వ్యక్తులే సాధించారు ఈ పోస్టులన్నీ. మీ అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. 86.80, 86.80 మార్కులు సాధించారండి. 61వ ర్యాంక్ సాధించిన వ్యక్తి ఈ ఈడబ్ల్యూఎస్ ఓపెన్ కోటాలో చివరి వ్యక్తి అనమాట. ఇక్కడతో ఓపెన్ కోటా పూర్తవుతుంది. ఒకసారి వీటన్నిటి గురించి క్లియర్ గా ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకసారి అన్ని క్యాస్ట్ వైజ్ గా జాగ్రత్తగా చూడండి. ఓపెన్ కట్ ఆఫ్స్ అనేవి అంటే నాన్ లోకల్ వ్యక్తులు వీటిని జాగ్రత్తగా చూసుకోండి. ఈ ర్యాంక్ లోపు ఉంటేనే మీకు జాబ్ వస్తుంది. అది ఓసీ అభ్యర్థి అనుకోండి, మీరు నాన్ లోకల్ ఓసీ అభ్యర్థి అయితే ఈ జిల్లాలో మీకు 33వ ర్యాంక్ లోపు వస్తే మీకు జాబ్ వస్తుంది. 88.27 కంటే ఎక్కువ మార్కులు సాధించి ఉండాలి. అదే బీసీఏ కేటగిరీ 66 లోపు ర్యాంక్ వస్తే మీకు జాబ్ వస్తుంది. 86.63 మార్కులు సాధించి ఉండాలి. మీరు బీసీబీ అభ్యర్థి అయితే 60వ ర్యాంక్ లోపు సాధించి ఉండాలి. 86.85 అనేది కటాఫ్ వస్తుంది. తర్వాత బీసీసీ అభ్యర్థి 355 ర్యాంకు లోపు సాధించి ఉండాలి. 79.79. వీళ్ళందరూ నాన్ లోకల్ అయితేనండి. ఇంకా లోకల్ వారికి ఇంకా ఛాన్స్ ఉంటాయి, ఇంకా పోస్టులు ఉన్నాయి లోకల్ వారికి. ఇవన్నీ లోకల్ పోస్టులు కదా, లోకల్ పోస్టులు తర్వాత చూద్దాం. బీసీడీ అభ్యర్థులు 65 లోపు నాన్ లోకల్ వ్యక్తులు ఎవరైనా ఉండి ఉంటే 65 లోపు సాధించాలి. 86.64 మార్కుల కంటే ఎక్కువ మార్కులు సాధించి ఉండాలి. ఓకేనా? అదే లోకల్ వ్యక్తులు ఈ మార్కుల కంటే ఎక్కువ సాధించి ఉంటే మిమ్మల్ని అందరినీ ఓపెన్ కోటాగా పరిగణిస్తారు అనమాట. అంటే క్యాస్ట్ లో కూడా మీరు ఓపెన్ అనమాట. రోస్టర్ లో మీరు మిగతా క్యాస్ట్ల కంటే ముందుండే అవకాశం ఉంటుంది అనమాట. ప్రమోషన్స్ అప్పుడు మీకు చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ బీసీఈ కేటగిరీ ఉన్నారనుకోండి, బీసీఈ కేటగిరీ 378వ ర్యాంక్ కంటే తక్కువ సాధించి ఉండాలి, 79.26 మార్కుల కంటే ఎక్కువ సాధించి ఉండాలి. ఎస్సీ గ్రూప్ 1 అభ్యర్థి 1082వ ర్యాంకు సాధించి ఉండాలి. 72 మార్కులు సాధించిన ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతను ఓపెన్ కోటాకి వెళ్ళిపోతారు. 440వ ర్యాంక్ ఎస్సీ గ్రూప్ 2 అండి, 440వ ర్యాంక్ లోపు సాధించిన వ్యక్తి 78.43 కంటే ఎక్కువ మార్కులు సాధించిన వ్యక్తులందరూ ఎస్సీ 2లో ఓపెన్ కోటాలో ఉంటారు. అంటే రోస్టర్లో మీరందరూ ముందుంటారు, మీకు మంచి ప్లేస్ దొరికే అవకాశం ఉంటుంది. సెలక్షన్ అప్పుడు కానీ, అంటే మీ కౌన్సిలింగ్ అప్పుడు కానీ, ప్రమోషన్ అప్పుడు కానీ మీకు కొంచెం బెనిఫిట్ ఉంటుంది.
నెక్స్ట్ ఎస్సీ గ్రూప్ 3 అభ్యర్థులు 207వ ర్యాంకు లోపు ఉన్న వ్యక్తులందరూ 82.30 కంటే ఎక్కువ మార్కులు సాధించిన వారందరూ మీకు అందరికీ ఓపెన్ కోటాలో మీరు సెలెక్ట్ అవుతారండి. సో ఎవరైనా నాన్ లోకల్ వ్యక్తులు ఉంటే వారు కూడా ఇక్కడ సెలెక్ట్ అవుతారు. అదే ఎస్టీ స్టూడెంట్స్ చూసామనుకోండి, 379వ ర్యాంకు లోపు ఉన్న ఎస్టీ స్టూడెంట్స్ 79.25 కంటే ఎక్కువ మార్కులు సాధించిన ఎస్టీ స్టూడెంట్స్ ఓపెన్ కోటాలో ఉంటారు. అదే ఈడబ్ల్యూఎస్ కోటా చూసామనుకోండి, 61 కంటే తక్కువ ర్యాంకు లోపు ఉన్న వ్యక్తులు 86.80 కంటే ఎక్కువ మార్కులు సాధించిన వ్యక్తులు ఈడబ్ల్యూఎస్ ఓపెన్ కోటాలో ఉంటారు. సార్ అసలు మరి మాక్సిమం కట్ ఆఫ్ ఎంత? ఒక క్యాస్ట్ లో మాకు అసలు జాబ్ వచ్చిందా లేదా అనేది మేము ఓపెన్ లో ఉండకపోయినా పర్లేదు, మాకు అట్లీస్ట్ ఒక జాబ్ వస్తే చాలు, ఏ మార్క్ దగ్గర మాకు జాబ్ వస్తుంది అంటే ఇప్పుడు మనము నాన్ లోకల్ వాళ్ళని ఎలిమినేట్ చేసేసి ఇక్కడ నుంచి నాన్ లోకల్ వారికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి, కేవలం లోకల్ వారికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఆ డేటాని ఇప్పుడు మీ ముందు ఉంచబోతున్నాను. ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు ఈ మన దగ్గర ఉన్న డేటాలో నుంచి నేను ఈడబ్ల్యూఎస్ అలాగే ఈడబ్ల్యూఎస్ లేని వాళ్ళందరినీ సెలెక్ట్ చేశాను. ఇందులో నుంచి నాన్ లోకల్ అభ్యర్థుల్ని రిమూవ్ చేస్తున్నాను, కేవలం లోకల్ వ్యక్తులు మాత్రమే ఉంచాను. సో ఇక్కడ ఈ ట్యాబ్ ఈ లైన్ చూడండి, మీకు అందరు లోకల్ వ్యక్తులే కనిపిస్తూ ఉంటారు, నాన్ లోకల్ అనే పేరు మీకు కనిపించదు ఇంకా. సో ఇది ఇక్కడ నుంచి మనం ఏం చేద్దామంటే లోకల్ వ్యక్తుల్ని తీసేసాం కాబట్టి, నాన్ లోకల్ తీసేసాం కాబట్టి ఇంకా మనం లోకల్ కట్ ఆఫ్ ఎంత ఉంటుందో ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం ఇప్పుడు లోకల్ అభ్యర్థుల గురించి చూద్దామండి. లోకల్లో మనకి 133 పోస్టులు ఉన్నాయండి. నేను 133 మంది వరుసని ఈ లిస్ట్ లో నుంచి సెలెక్ట్ చేశాను. ఇక్కడ కేవలం లోకల్ వారికి మాత్రమే, అది ఏ క్యాస్ట్ వారికైనా ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఇక్కడతో మనకి 133 208వ ర్యాంక్తో ఎండ్ అయిందండి. 82.29 మార్కుల కంటే ఎక్కువ సాధించి 208 కంటే ఎక్కువ సాధించిన ఓసీ క్యాండిడేట్స్ కానీ క్యాస్ట్ లో ఉన్న క్యాండిడేట్స్ కానీ మీరందరూ కూడా ఇక్కడ జాబ్ను పొందే అవకాశం ఉంటుంది. ఈ ర్యాంక్ తర్వాత ఎవరైతే లోకల్ గా ఉన్న ఓసీ స్టూడెంట్స్ ఉన్నారో వారందరూ అఫీషియల్ గా ఎలిమినేట్ అయిపోతారు. ఇంకా ఈ తర్వాత మీకు ఇక ఛాన్స్ ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ ఉంటే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ ఈడబ్ల్యూఎస్ లేకుండా ఓసీ అభ్యర్థులు ఉంటే వారికి ఇదే లాస్ట్ ర్యాంక్ అనమాట. 208 లోపు మాత్రమే మీరు ర్యాంకును పొంది ఉండాలి. సో నెక్స్ట్ ఈ ఓపెన్ కట్ ఆఫ్ అయిపోయింది కదా, క్యాస్ట్ వాళ్ళు కూడా ఇందులో కొంతమంది సెలెక్ట్ అయిపోతారు కదా, మరి క్యాస్ట్ లో ఎంత ఉండొచ్చు లీస్ట్ ఒక్కొక్క క్యాస్ట్ వైజ్ గా చూద్దాం మనం. క్యాస్ట్ వైజ్ గా ముందుగా మనం బీసీఏ చూసాం అనుకోండి. బీసీఏలో మొత్తం మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయో ఒకసారి వెరిఫై చేస్తాం ప్రశ్న మాకండి. బీసీఏలో మొత్తం మనకి 24 పోస్టులు ఉన్నాయండి క్యాస్ట్ లో మనకి. సో ఓపెన్ అయిపోయిన తర్వాత మనము 24 మందిని లెక్క పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంకో నేను ఇక్కడ లెక్క పెట్టి వీళ్ళందరికీ సపరేట్ కలర్ వేసాను చూడండి. 460వ ర్యాంకు సాధించి ఎవరైతే 72.20 సో 78.20 మార్కులు సాధించారో ఇక్కడతో మనకి బీసీఏ కట్ ఆఫ్ అనేది వస్తుందండి. అంటే ఇంతకంటే ఎక్కువ మార్కులు సాధించిన వారందరూ 460వ ర్యాంకు లోపు సాధించిన బీసీఏ అభ్యర్థులందరికీ ఇక్కడ జాబ్ ఖచ్చితంగా జాబ్ వచ్చేస్తుంది. సో ఆ తర్వాత వచ్చిన వారికి మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. తర్వాత లేదంటే వాళ్ళకి ఇంకొక దగ్గరలో ఉన్న ఇంకొక ఇద్దరు ముగ్గురు కూడా ఛాన్స్ ఉండొచ్చు. ఎలా అంటే పైన ఉన్న వాళ్ళకి టీజీటీ పీజీటీలకి వారు ఎవరైనా వారు అయిపోతే అక్కడ మనకి వేకెన్సీ వస్తుంది కాబట్టి ఇక్కడ కింద నుంచి మిగతా వాళ్ళు అక్కడ సెలెక్ట్ అవ్వచ్చు అనమాట. సో ముందుగా చెప్పినట్లుగా ఈ డేటా 90% యాక్యురేట్ గా ఉంటుంది. నెక్స్ట్ మనము బీసీబీ అభ్యర్థుల గురించి చూద్దామండి. బీసీబీలో మొత్తం మనకి 33 పోస్టులు ఉన్నాయి. సో మనం బీసీబీలోంచి 33 మందిని సెలెక్ట్ చేయాలి ఓపెన్ పోయిన తర్వాత. సో బీసీబీ అభ్యర్థులు సెలెక్ట్ చేస్తున్నాను చూడండి. ఓపెన్ కోటా పూర్తయిన తర్వాత ఇదిగో బీసీబీ అభ్యర్థులందరినీ 33 మందిని లెక్క పెట్టాను నేను. సో 33 మందిని లెక్క పెట్టిన తర్వాత 359వ ర్యాంక్ వరకు వచ్చి ఆగిందండి. 79.42 మార్కులు సాధించిన వ్యక్తి ఇక్కడ కట్ ఆఫ్ ఇతని దగ్గర మనకి కట్ ఆఫ్ వచ్చే ఛాన్స్ ఉంది. సో 359 ర్యాంకు 79.42 కంటే ఎక్కువ మార్కులు సాధించిన అభ్యర్థులందరూ ఇక్కడ సెలెక్ట్ అవుతారండి క్యాస్ట్ లో. నెక్స్ట్ మనకి బీసీసీ గురించి చూద్దాం. బీసీసీ అభ్యర్థుల గురించి చూద్దాం మనం. బీసీసీ అభ్యర్థుల గురించి చూద్దాం. కొంచెం సిస్టమ్ స్లోగా ఉంది, డేటా కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం వెయిట్ చేయండి. సో బీసీసీలో మొత్తం మనకి 3 పోస్టులు ఉన్నాయండి లోకల్ వ్యక్తులకు. సో 1111 అంటే 1111వ ర్యాంకు సాధించి 71.73 మార్కులు సాధించిన వ్యక్తి ఉన్నారు. ఇక్కడికి కట్ ఆఫ్ వచ్చే ఛాన్స్ ఉంది 71.73 అనమాట. సో ఇది బీసీసీ అభ్యర్థులకు సంబంధించి. నెక్స్ట్ మనం బీసీడీ అభ్యర్థుల గురించి చూద్దాం. బీసీడీలో మొత్తం మనకి 25 పోస్టులు ఉన్నాయండి. సో ఆ 25 మందిని ఓపెన్ పూర్తయిన తర్వాత నేను కౌంట్ చేశాను. 355 ర్యాంక్ సాధించి 79.81 మార్కుల కంటే ఎక్కువ సాధించిన వారందరికీ ఇక్కడ క్యాస్ట్ లో మనకి పోస్ట్ వస్తుంది అనమాట. సో సార్ మీరు ఏంటి సార్ ఫీమేల్ రిజర్వేషన్ ఉంటుంది కదా, మరి ఉమెన్ రిజర్వేషన్ చెప్పట్లేదంటే అది హారిజాంటల్ రిజర్వేషన్ అండి. అంటే ఈ 25 మందిలో 8 మంది లేడీస్ ఉంటే మీకు ఇక్కడ రిజర్వేషన్ వర్తించదు. ఇక్కడ చూడండి 1 2 3 4 5 6 7 8. సో ఆ 8 మంది ఉన్నారు కదా, ప్రతి క్యాస్ట్ లో ఇలాగే ఉన్నారు. 9 10 11 12 మంది ఉన్నారు ఈ 25 మందిలో. సో కాబట్టి ఇంకా రిజర్వేషన్ ఎక్స్ట్రా బెనిఫిట్ ఏం కలగదనమాట. సో అందుకని నేను ఈ విమెన్ రిజర్వేషన్ గురించి చెప్పట్లేదు అనమాట. సో 335 ర్యాంకు కంటే తక్కువ ర్యాంకు సాధించాలి, 79.81 కంటే ఎక్కువ మార్కులు పొందిన బీసీడీ అభ్యర్థులందరూ జాబ్ లో ఖచ్చితంగా పొందుతారనమాట. సో నెక్స్ట్ మనం బీసీఈ అభ్యర్థుల గురించి చూద్దాం. ప్రతి క్యాస్ట్ లోనూ ఉమెన్ రిజర్వేషన్ లో ఉన్నారండి, 1/3 ఖచ్చితంగా ఉన్నారు. సో కాబట్టి ఎక్స్ట్రా బెనిఫిట్ ఏం కలగకపోవచ్చు. నెక్స్ట్ బీసీఈ అభ్యర్థుల గురించి కనుక మనం చూసినట్లయితే ఓపెన్ పూర్తయిన తర్వాత బీసీఈలో మొత్తం మనకి 13 మంది వ్యక్తులు ఉండాలండి. 13 పోస్టులు ఉన్నాయి. సో 13 మందిని నేను సెలెక్ట్ చేశాను. 1789వ ర్యాంకు అనేది లాస్ట్ ర్యాంక్ ఆగిందనమాట. సో 1789వ ర్యాంక్ లో పొందిన బీసీఈ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ జాబ్ వస్తుంది. 67.78గా మనకి ఇక్కడ కట్ ఆఫ్ అనేది ఉంటుంది అనమాట. సో ఇది క్యాస్ట్ వైజ్ గా మనం చూసినప్పుడు ఎక్స్పెక్టేషన్ ఇచ్చినప్పుడు కూడా నేను ఈ జిల్లాకి బీసీఈకి మిగతా వాళ్ళకంటే ఒక 7-8 మార్కులు తక్కువగా ఉంటుందంటే అసలు కామెంట్ సెక్షన్ లో మాకు 70 కంటే ఎక్కువ ఉంటుంది, మీకు తెలుసా లేదని చాలా మంది కామెంట్స్ చేశారు. సో మీరు మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు, అభ్యర్థుల సంఖ్య ఏంటి, ఎంత పర్ఫార్మెన్స్ ఉంది, దాంతో పోల్చుకుంటే రియాలిటీ అనేది వస్తుంది అనమాట. నెక్స్ట్ మనం SC1 group 1, SC group 1 గురించి చూద్దామండి. ఎస్సీ గ్రూప్ 1 అభ్యర్థులకి సారీ, ఎస్సీ గ్రూప్ కేటగిరీ 1 అండి. కేటగిరీ అభ్యర్థులకు 2 పోస్టులు రిజర్వ్ అయి ఉన్నాయి. 1776 69.36 మార్కులు 3 మార్కుల కంటే ఎక్కువ మార్కులు సాధించి 1476 ర్యాంకులో ఉన్న మనకి SC category 1 group 1 students ఉన్నారు కదా, వారందరికీ ఇక్కడ జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ మనకి క్యాస్ట్ లో ఎస్సీ కేటగిరీ 2 చూద్దామండి. ఎస్సీ కేటగిరీ 2లో లాస్ట్ ర్యాంక్ అనేది మనకి 1125, 71.62 మార్కుల కంటే ఎక్కువ మార్కులు సాధించి 1125వ ర్యాంకు కంటే తక్కువ ర్యాంక్ పొందిన అభ్యర్థులందరికీ ఇక్కడ జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఎస్సీ గ్రూప్ 2లో మొత్తం 22 పోస్టులు ఉన్నాయండి. సో ఆ 22 మంది నేను ఇక్కడ మార్క్ చేసి ఉంచడం జరిగిందనమాట. ఒకసారి ఆ డేటాను మీరు చూసుకోండి. చివరిలో సమరైజ్ చేస్తూ మీకు అన్ని వివరాలు మళ్ళీ చెప్తాను ఒకే చోట. కానీ మీకు ఈ డేటాలో ఎలా కంపేర్ చేసుకోవాలని తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఇదంతా మీకు చూపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ మనకి ఎస్సీ కేటగిరీ 3, ఎస్సీ కేటగిరీ 3లో కేవలం లోకల్ వ్యక్తులనే ఉంచి 26 మంది ఉన్నారు కదా, 26 ర్యాంక్ వరకు నేను చెక్ చేశాను. 549 వచ్చిందండి లీస్ట్ ర్యాంకు. ఇక్కడ ఎస్సీ 3 చూసారా, బీసీ కంటే ఎక్కువ కట్ ఆఫ్ వచ్చిందండి దాదాపుగా. ఇదే విషయం కూడా నేను మీకు ఎక్స్ప్లెనేషన్ చెప్పేటప్పుడు, అంటే ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చెప్పేటప్పుడు కూడా ఇది బీసీ కంటే ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది అంటే చాలా మంది ఎస్సీ స్టూడెంట్స్ ఏమనుకుంటారు, ఎస్సీ కట్ ఆఫ్ అంటే బీసీ కంటే తక్కువ వస్తుందని అని అనుకుంటారు కదా. సో చాలా మంది అప్పుడు కామెంట్ సెక్షన్ లో చాలా నెగిటివ్ గా కామెంట్స్ చేశారు. సో అవన్నీ నేను పట్టించుకోలేదులేండి, కానీ చెప్తున్నాను. కానీ రియాలిటీలో బతకడం నేర్చుకోండి. ఎవరైనా ఒక రీసెర్చ్ చేసి ఒక విషయాన్ని చెప్పినప్పుడు అది మీకు నచ్చినా నచ్చకపోయినా దాన్ని యాక్సెప్ట్ చేయాలి. మీకు నచ్చితేనే బాగా చెప్పారు, నచ్చకపోతే బాగా చెప్పలేదు అనుకోకూడదు. సో 500 అది టీచర్కి ఉండాల్సిన లక్షణం కాదనమాట. 549 కంటే తక్కువ ర్యాంకు సాధించి 77.17 కంటే ఎక్కువ మార్కులు పొందిన అభ్యర్థులందరికీ ఎస్సీ కేటగిరీ 3లో ఖచ్చితంగా ఇక్కడ జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ మనకి ఎస్టీ స్టూడెంట్స్ గురించి చూద్దామండి. ఎస్టీలో 26 మంది, 26 పోస్టులు ఉన్నాయండి. సో ఆ 26 పోస్టులకు సంబంధించి ఒకసారి మనము నేను వాళ్ళందరూ లెక్క పెట్టాను, వాళ్ళందరికీ ఒకసారి మీకు చూపిస్తాను, డిస్ప్లే చేస్తాను, కొంచెం స్లోగా ఉంది. సో ఎస్టీ స్టూడెంట్స్ 26 మందిని మనం కౌంట్ చేయాలండి. 26 మందిని కౌంట్ చేస్తే లాస్ట్ నెంబర్ చూడండి, 70.69 మార్కుల కంటే ఎక్కువ మార్కులు సాధించి 1240 కంటే ఇక్కడ కట్ ఆఫ్ చూడండి 70కి రీచ్ అయిందండి. సో ఎస్టీ స్టూడెంట్స్ చాలా ఎక్కువ ఉన్నారు ఈ జిల్లాలో, ఇదే విషయాన్ని నేను అప్పుడు కూడా మెన్షన్ చేశాను. సో 1240 కంటే తక్కువ ర్యాంక్ సాధించి 70.69 కంటే ఎక్కువ మార్కులు సాధించిన ఎస్టీ స్టూడెంట్స్ అందరికీ ఇక్కడ జాబ్ పొందుతున్నారు. మీ అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. సో ఆ కింద ఉన్న కొంతమందికి నలుగురు ఐదుగురు కూడా ఛాన్స్ ఉంటుంది, కానీ అది మీకు స్కూల్ అసిస్టెంట్స్ ఎంతమంది ఇక్కడ నుంచి లెఫ్ట్ అవుతారనే దాన్ని బట్టి డిసైడ్ అవుతుంది అనమాట. సో ఈ డేటా అయితే 90% మాత్రమే యాక్యురేట్ గా ఉంటుంది, అది గమనించండి. సో నెక్స్ట్ మనము ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ చూద్దాం. ఫైనల్ గా ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ ఈడబ్ల్యూఎస్ సెలెక్ట్ చేస్తున్నాను నేను. ఇందులో ఓన్లీ ఈడబ్ల్యూఎస్ ఉన్న వాళ్ళని తీసుకుంటున్నాను. ఈడబ్ల్యూఎస్ ఓపెన్ కట్ ఆఫ్ అయిపోయిన తర్వాత ఈడబ్ల్యూఎస్ మనకి ఎంతమంది ఉన్నారంటే సరే నెంబర్ చూసి 34 మంది ఉన్నారండి. ఓకేనా? ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ 34 మంది ఉన్నారు. సో ఆ 34 మంది నేను కౌంట్ చేసి ఇక్కడ మార్క్ చేశాను. 80.27 మార్కుల దగ్గర ఎండ్ అవుతుందండి కట్ ఆఫ్ అనేది. 307 కంటే తక్కువ ర్యాంక్ సాధించిన ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ అందరికీ ఛాన్స్ ఉంటుందండి. సో ఇది ఈ జిల్లాల్లో ఉన్న ఈస్ట్ గోదావరి జిల్లాలో ఉన్న ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అంటే ఒకసారి మనము నెంబర్స్ వైజ్ గా అన్ని వరుసనే ఒకసారి చూద్దాము, అన్ని క్యాస్ట్ల వైజ్ గా. ఇది అందరూ నోట్ చేసుకోండి, మీకు ఏదైనా డౌట్ ఉంటే తర్వాత చెక్ చేసుకోండి. తర్వాత ఇది నేను చేసిన దాన్ని నేను తొందరలో పొరపాట్లు ఒక నెంబర్ అటు ఇటుగా లెక్క పెట్టి ఉండొచ్చు. ఒకసారి తర్వాత మీరు కూడా కౌంట్ చేసుకోండి. అందుకని మీరు ఎలా కౌంట్ చేసుకోవాలో తెలియడం కోసము నేను ఆ ముందు డేటా అంతా మీకు చూపించాను. సో ఇప్పుడు మనం క్యాస్ట్ వైజ్ గా ఒకసారి ఆ డీటెయిల్స్ అన్నిటిని ఒకసారి చూద్దాం. 133 లోకల్ పోస్టులు ఉంటే 82.27 లోకల్ కట్ ఆఫ్ వస్తుందండి. ఇది ఓసీ లోకల్ కట్ ఆఫ్ అండి. 80 దాటింది, 82.27 దగ్గర కట్ ఆఫ్ వచ్చింది. తర్వాత బీసీఏ కట్ ఆఫ్ 72.2 ఉంటుంది. సో 460వ ర్యాంక్ లోపు వచ్చిన వారందరికీ జాబ్ వస్తుంది. బీసీబీ కట్ ఆఫ్ 79.42 ఉంటుంది. సో 359వ ర్యాంక్ లోపు వచ్చిన వారందరికీ జాబ్ వస్తుంది. బీసీసీ కట్ ఆఫ్ 71.73 ఉంటుంది. 1111వ ర్యాంక్ లోపు వచ్చిన వారందరికీ జాబ్ వస్తుంది. నెక్స్ట్ బీసీడీ కట్ ఆఫ్ 79.61 ఉంటుంది. 335వ ర్యాంక్ లోపు వచ్చిన వారందరికీ ఇక్కడ జాబ్ వస్తుంది. సో నెక్స్ట్ మనం బీసీఈ కట్ ఆఫ్ చూద్దాం. బీసీఈ కట్ ఆఫ్ చూసామంటే 67.78 అనేది బీసీఈ కట్ ఆఫ్. 1769వ ర్యాంక్ లోపు వచ్చిన వారందరికీ ఇక్కడ జాబ్ వస్తుంది. సో ఇక్కడ లోయెస్ట్ కట్ ఆఫ్ వచ్చింది అనమాట. ఎస్సీ కేటగిరీ 1 69.36 మార్కులు సాధించిన వారు, ఎందుకంటే కట్ ఆఫ్ ఈ మార్కుల దగ్గర కట్ ఆఫ్ ఉంటుంది. 1476 ర్యాంక్ కంటే తక్కువ సాధించిన వారు ఎస్సీ కేటగిరీ 1 అభ్యర్థులందరికీ జాబ్ వస్తుంది. ఎస్సీ కేటగిరీ 2 అంటే గ్రూప్ 2 అభ్యర్థులకు 71.62 అనేది కట్ ఆఫ్ ఉంటుంది. 1125 అనేది ఇక్కడ మనకి ర్యాంక్, ఈ లోపు ర్యాంక్ సాధించే వారందరికీ జాబ్ వస్తుంది. 77.17 అనేది ఇక్కడ ఎస్సీ కేటగిరీ 3లో కట్ ఆఫ్ గా ఉంటుంది. 549 చూడండి, చాలా హెవీగా ఉంది ఇక్కడ గ్రూప్ 3 అభ్యర్థులకు. 549 లోపు మార్కులు సాధించిన వారికి మాత్రమే, ఆ ర్యాంకు లోపు సాధించిన వారికి మాత్రమే జాబ్ వస్తుంది. ఎస్టీ కేటగిరీ 70కి రీచ్ అయింది. ఎస్టీ కట్ ఆఫ్ 70.69, 1240వ ర్యాంక్ లోపు సాధించిన వారందరూ ఇక్కడ జాబ్ వస్తుంది. ఈడబ్ల్యూఎస్ 80.27 అండి. సో 307వ ర్యాంక్ లోపు సాధించిన వారందరికీ వస్తుంది. మీ అందరికీ వచ్చిన రిక్వెస్ట్ ఏంటంటే ఇదే అనాలిసిస్ ఇలాగే ఇంచుమించుగా క్యాస్ట్ వైజ్ గా మార్కుల్లో డిఫరెన్స్ కొంచెం ఉండొచ్చు కానీ ఎక్స్పెక్టేషన్, కానీ అనాలిసిస్ మాత్రం ఇదే విధంగా చేసి ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను. ఎవరెవరైతే ఆ కామెంట్ సెక్షన్ లో నెగిటివ్ కామెంట్స్ చేశారో వాళ్ళందరూ వాస్తవం తెలుసుకుంటారని, ఎవరైనా ఒక రీసెర్చ్ చేసి ఒక వీడియోని మీ ముందు పెట్టినప్పుడు మీకు నచ్చినా నచ్చకపోయినా ఆ వీడియోని చూడండి. నెగిటివ్ కామెంట్స్ అయితే మన వీడియోగానే కాదు ఎవరి వీడియోకి చేయొద్దు దయచేసి. సో వాళ్ళు ఒక వీడియోని మీ ముందు తీసుకొస్తున్నారని దాని వెనక వాళ్ళు ఎంతో రీసెర్చ్ చేసి ఉంటారని చెప్పేసి గ్రహించాలని. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ లో ఉంచుకోండి. అలాగే ఇప్పుడు మనము పిహెచ్ అభ్యర్థుల కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అనే దాని గురించి హారిజాంటల్ రిజర్వేషన్ లో ఉంటుంది కాబట్టి ఒక ప్రైమరీ అవగాహన మీకు కల్పించే ప్రయత్నం చేస్తాను.
ఓహెచ్ అభ్యర్థుల గురించి ముందుగా చూద్దాం. పిహెచ్ స్టూడెంట్స్ లో ఇక్కడ 1, 2, 3, 4, 5 కేవలం ఓహెచ్ అభ్యర్థుల గురించి చూసామనుకోండి. ఒక నిమిషం ఆగండి, కేవలం ఓహెచ్ అభ్యర్థులనే పెడతాను. ఓహెచ్ అండ్ ఎంఐ కలిపి ఉన్న వాళ్ళు ఉన్నారు, అలాగే ఓహెచ్ మాత్రమే ఉన్న వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళిద్దరు కలిపి మొత్తం 5 పోస్టులు ఉన్నాయండి ఓహెచ్ లో. 1, 2, 3, 4, 5, ఐదుగురిని సెలెక్ట్ చేశాను. 619వ ర్యాంక్ లోపు పొందిన PH candidates OH orthopaedical handicap students ఎవరైతే ఉన్నారో 76.32 కంటే ఎక్కువ మార్కులు సాధించిన వారందరికీ జాబ్ వస్తుంది. ఇక్కడ 76.32 అనేది ఇక్కడ ఓహెచ్ స్టూడెంట్స్ కి కట్ ఆఫ్ గా ఉండబోతుంది. నెక్స్ట్ మనకి హెచ్ఐ హియరింగ్ ఇంపైర్డ్ ఉన్న స్టూడెంట్స్ ని కనుక చూసామనుకోండి, హియరింగ్ ఇంపైర్డ్ మొత్తం 4 పోస్టులు ఉన్నాయి హియరింగ్ ఇంపైర్డ్ వాళ్ళకి. ఇక్కడ 9182వ ర్యాంకు లోపు పొంది 48.64 మార్కులు పొందిన అభ్యర్థులందరికీ, ఇంతకంటే ఎక్కువ మార్కులు పొందిన అభ్యర్థులందరికీ నలుగురు ఉన్నారు పైన, ఈ నలుగురికి జాబ్ వస్తుంది. నెక్స్ట్ మనకి హియరింగ్ ఇంపైర్డ్ తర్వాత ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి ఎవరైనా హెచ్ఐ స్టూడెంట్స్ ఉంటే ఈ లిస్ట్ ని. తర్వాత నెక్స్ట్ ఎంఐ మెంటల్లీ ఇల్నెస్ చూద్దాం ఒకసారి. ఇక్కడ క్యాండిడేట్స్ ముగ్గురు ఉన్నారు, పోస్టులు 4 ఉన్నాయి. సో కాబట్టి ఉన్న అందరికీ వచ్చేస్తుంది. ఇక్కడ ఎంఐ ఓహెచ్ ప్లస్ ఎంఐ ఉన్న వాళ్ళు కూడా ఉన్నట్లున్నారు. ఈ నలుగురు సరిపోయారు కదా. ఇంకో పోస్ట్ ఇక్కడ బ్యాక్ లాగ్ ఉన్నట్టుంది, మొత్తం 5 ఉన్నట్లున్నాయి. కానీ వీళ్ళందరికీ అయితే జాబ్ వచ్చేసింది ఎంఐ మెంటల్ ఇల్నెస్ ఉన్న వాళ్ళందరికీ. నెక్స్ట్ లాస్ట్ అండ్ ఫైనల్ గా విజువల్లీ హ్యాండిక్యాప్ చూద్దాం. So visually handicapped VH. So ఒక వ్యక్తి ఆల్రెడీ ఓహెచ్ లో సెలెక్ట్ అయిపోయాడు కాబట్టి ఇంకా ఇద్దరు ఉన్నారండి, ఇద్దరికి అవకాశం ఉంది. విజువల్లీ హ్యాండిక్యాప్డ్ మొత్తం 3 ఛాన్సులు ఉన్నాయి కాబట్టి ఒక వ్యక్తి విహెచ్ ఆల్రెడీ సెలెక్ట్ అయ్యాడు కాబట్టి ఇంకొక ఇద్దరికి ఛాన్స్ ఉంది. 1219 ర్యాంక్ లోపు సాధించి 70.85 మార్కుల కంటే ఎక్కువ సాధించిన స్టూడెంట్స్ కి ఇక్కడ జాబ్ వస్తుంది. ఈ ఇద్దరు స్టూడెంట్స్ ఎవరైనా మీకు ఇది అవసరం అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. మనము అందరి వ్యక్తుల యొక్క కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అనే దాని గురించి కంప్లీట్ గా ఈ వీడియోలో వివరించడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు ఉపయోగకరంగా ఉంటే దయచేసి లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం మర్చిపోవద్దు మీ ఫ్రెండ్స్ అందరికీ. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసిన వెంటనే మీకు హైప్ పైన ఒక సింబల్ జనరేట్ అవుతుంది. హైప్ మీద టచ్ చేస్తే ఇది ఎక్కువ మందికి షేర్ అవుతుంది. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thank you.